చాలా బాగా పనిచేస్తున్నారు మన విజయ్ కుమార్ నేతృత్వంలో. ఆయనకు వాళ్ళ ఆఫీసర్స్ కూడా నేను పేరు పేరు అభినందిస్తూ, సైబరాబాద్ ట్రాఫిక్ పోలీస్ చాలా విషయంలో మొదటిగా ఉంది, చాలా ఆదర్శంగా పనిచేసి చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. కేసు కట్టడంలో కావచ్చు, పెనల్టీ వసూలు చేయడంలో కావచ్చు, కలెక్షన్లో కావచ్చు, చాలా బాగా చేస్తున్నారు. ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవింగ్ పైన ఇంకా ఎవరు చేయనప్పుడు మనమే మొదటిగా ఆల్మోస్ట్ లాస్ట్ త్రీ మంత్స్ నుంచి మనము ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ పైన చాలా కఠినంగా వివరించడం జరిగింది. అదేవిధంగా మనం కంటిన్యూస్గా చేయడం జరుగుతుంది. నిన్న ఒకటే ఒక రోజు నాలుగు వందల రెండు మంది పట్టుబడినారు. మొత్తం సైబరాబాద్ ఏరియాలో హైదరాబాద్ రాచకొండ ఆఫీసర్స్తో కోఆర్డినేట్ చేసి నా నాలుగు వందల రెండు మంది పట్టుబడినారు. వాళ్ళందరిపైన స్పెసిఫిక్ కేసు కట్టడం జరుగుతుంది. అదేవిధంగా బిగ్ వెహికల్ సిండ్రోమ్ కూడా తీయడంలో చాలా కీలక పాత్ర పోషించారు. అందరూ కూడా తెలుసు, అంతకుముందు ఏమాత్రం యాక్సిడెంట్ అయితే ఏది పెద్ద వెహికల్ ఉంది దానిపైన మనము కేసు కట్టేవాళ్ళు. ఇప్పుడు అది తీసేసి బాగా సైంటిఫిక్ గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా three not four part two culpable homicide not amounting to murder case కట్టడంలో చాలా మొదటిగా ఉన్నాను. ఎందుకంటే ఏదో రోజు ఇక్కడ ఆపాల్సి ఉంటుంది. చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ప్రజలపైన, వయలేటర్స్ పైన మనము చాలా కఠినంగా వ్యవహరించాలని చెప్పి ఒక దృక్పథంని మన సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసు చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. ప్రజలందరూ కూడా ఈ వచ్చే సంవత్సరం చాలా డిసిప్లిన్ గా వాళ్ళు ఎటువంటి యాక్సిడెంట్ లో ఇన్వాల్వ్ కాకుండా, తాగినప్పుడు కావచ్చు, డిఎల్ లేనప్పుడు కావచ్చు, మైనర్ డ్రైవింగ్ కావచ్చు, చాలా జాగ్రత్తగా వాళ్ళు వ్యవహరిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. Now I request our Anasuya D C P women and children safety wing to talk. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరానికి సైబరాబాద్ పోలీస్కి బాగా సపోర్ట్ చేసిన గవర్నర్ ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ స్టేటు, తెలంగాణ ప్రభుత్వానికి, చీఫ్ సెక్రటరీ గారికి, డీజీపీ గారికి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి, మన సైబరాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్కి, N G Os, media, both print and electronic media ఫ్రెండ్స్కి బాగా సపోర్ట్ చేసేందుకు సైబరాబాద్ పోలీస్ తరఫు నుంచి మీరందరూ కూడా పేరు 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 పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన పోలీస్ కమిషనర్స్ హైదరాబాదు, రాచకొండ రెండు కమిషనరేట్ ఆఫీసర్స్కి మన పోలీసింగ్ భాగంగా బాగా సపోర్ట్ చేసి కోఆర్డినేట్ చేసేందుకు వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా సపోర్ట్ చేసిన జిహెచ్ఎంసి కమిషనర్ గారికి, టిఎస్ఐసి ఆఫీసర్స్కి, హెచ్ఎండిఏ, హెచ్జిసిఎల్ ఆఫీసర్స్కి one thirty five percent increase ఉంది. సో అదేవిధంగా ఎకనామిక్ ఆఫెన్సెస్లో ఫార్టీ టూ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంది. ఈ సంవత్సరము ఎనిమిది వందల నలభై కేసెస్ రిజిస్టర్ అయితే పోయిన సంవత్సరం ఈసారి fourteen forty eight cases register కావడం జరిగింది. అదేవిధంగా వీకర్ సెక్షన్స్ క్రైమ్లో కూడా దాదాపు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గింది. పోయిన సంవత్సరం రెండు వందల పదమూడు కేసెస్ రిజిస్టర్ అయితే.